వచ్చేస్తే చాలు. మీకు అడ్డం వచ్చిందా?
సాహు మహారాజ్ చిత్రపటానికి, మన స్టేట్ చిత్రపటానికి పూలమాల అర్పించవలసిందిగా కోరుతున్నాను. అలాగే.
మా రాష్ట్ర కోఆర్డినేటర్ గారు ప్రకటించినట్లుగా బహుజన్ సమాజ్ పార్టీ మరియు ఈ రాష్ట్రంలో ఐక్యంగా మేమందరం కలిసి మహాధర్నాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ మహాధర్నా యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్రంలో కుల జనగణన చేపట్టాలి. చేపట్టిన తర్వాత జనాభా ప్రాతిపదికన, అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా, అంటే చట్టసభల్లో కూడా వాళ్ళ జనాభా ప్రాతిపదిక మీద పార్లమెంట్ అసెంబ్లీ కూడా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మోడీ, మరి ప్రధాని మోడీ బీసీగా ఎన్నికల్లో ప్రకటించుకున్నాడు, బీసీ ముఖ్యమంత్రిగా చలామణవుతున్నాడు. దశాబ్దాలు గడుస్తున్నా కూడా ఈ కార్యక్రమాన్ని మీరు చేపట్టలేదు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా బీసీల యొక్క వాళ్ళు అడుగుతున్నప్పుడు కూడా దాన్ని పట్టించుకోలేదు. ఒక పక్క కాంగ్రెస్, మరొక పక్క బీజేపీ, రెండు కూడా జాతీయ అన్ని రంగాల్లో వాటా కావాలనుకున్నప్పుడు మరి బీసీలకు మరి 50% పైగా ఉన్నటువంటి బీసీలకు మరి ఈ రోజున మరి ఆ జనాభా ప్రాతిపదిక మీద రావటం లేదు అన్ని రంగాల్లో రిజర్వేషన్ అంటే.
వాళ్ళే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అయ్యేటువంటి పరిస్థితుల్లో మన ప్రజాస్వామ్యం వస్తుంది. సో ఈ రాష్ట్రం మొత్తం మీద 242 బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలు ఉంటే ఆ కులాల్లో మొత్తం కలిపి వాళ్లకున్నటువంటి 200 కులాలే ప్రాతినిధ్యం వస్తున్నాయి. 200 కులాలు ఇంతవరకు అసెంబ్లీలో రాల. అంటే బీసీల్లో 111, ఇంకా ఇతర కులాల్లో కూడా, అంటే ఎస్సీలో కూడా కొన్ని కులాలు ఉన్నాయి, ఎస్టీలో కూడా కొన్ని కులాలు ఉన్నాయి, ముస్లింల్లో కూడా కొన్ని కులాలు ఉన్నాయి. దాదాపుగా 200 కులాలు బీసీలతో కలిపి ఇంతవరకు ఎంటర్ కాని పరిస్థితి ఎందుకు దాపురించింది అంటే ఈ రెండే రెండు కులాలు రాజ్యం ఏలటం వలన. ఈ రాష్ట్రంలో ఈ రెండే రెండు కులాలకు సంబంధించి కమ్మారెడ్లు ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున 1207 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 1207 ఎమ్మెల్యేలు. అంటే బీసీలు 458 అయితే కమ్మారెడ్లు కలిపి 1207 ఎమ్మెల్యేలు అయ్యారు. అంటే వాళ్లకున్న జనాభా కన్నా బీసీల జనాభా చాలా చాలా ఎక్కువ. అదే యాదవులు గౌడ్లు కలిపితే 114 మంది అయ్యారు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు. యాదవులు గౌడ్ల జనాభా కమ్మారెడ్ల జనాభాతో సమానంగా కానీ ఎక్కువగానే ఉంటుంది.
లేదు తక్కువ ఎక్కువ ఉందంటే కులగణన చేపట్టండి, చెప్పండి ఎవరి పర్సంటేజ్ ఎంతో, ఎవరి పర్సంటేజ్ ఎంతో దాని ప్రకారం ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వండి, వాళ్ళు గెలవనివ్వండి, వాళ్ళు అసెంబ్లీలో ఎంటర్ కానివ్వండి, వాళ్ళ కులాలకు సంబంధించిన జనాలకు సంబంధించిన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి వాళ్ళకి మార్గాలను ఇవ్వండి. మీరు ఎన్నాళ్ళు వెళ్తారు ఇట్లా? అందువల్ల ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ ఈ విషయంలో బీసీలను చైతన్యపరిచే కార్యక్రమాన్ని చేపట్టింది. కులగణన చేయమని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ కూడా వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలోనే ఉంది. టీడీపీ మేనిఫెస్టోలో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఏమన్నారు? బీసీలకి స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు ఇస్తా అన్నారు. 34% రిజర్వేషన్లు ఇవ్వాలంటే క్యాస్ట్ సెన్సెస్ చేపట్టాలి. క్యాస్ట్ సెన్సెస్ చేపడితేనే అది ఎంపీరికల్ డేటా అవుతుంది. కాబట్టి మీరు ఏదన్నా జీవోలు ఇస్తే రేపొద్దున కోర్టు కొట్టివేయని విధంగా మీరు జీవోలు ఇవ్వాలంటే క్యాస్ట్ సెన్సెస్ చేయాలి. క్యాస్ట్ సెన్సెస్ చేయమంటే చేయకుండా స్కిల్ సెన్సెస్ చేస్తా ఉంటున్నారు. స్కిల్ సెన్సెస్ ఎంత చేసినా చేసినంత మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా? ఎందుకంటే మీ ఏలుబడిలో మీ కులాలకి న్యాయం జరుగుతుంది కానీ ఈ కులాలకి, బీసీ కులాలకి, వెనుకబడిన కులాలకి ఎక్కడ న్యాయం జరుగుతుంది? సెన్సెస్ ఏదో ఒక రకమైనటువంటి ప్రజలకి కంటి తూర్పు చెల్లిగా కనపడుతుంది, ఏదో మోడర్న్ గా మనం చేస్తున్నాం, పరిపాలన చాలా మనం డెవలప్ చేస్తున్నాం అనేటువంటి ఒక కలరింగ్ ఇవ్వడానికి పనికొస్తుంది. నిజంగా యాక్చువల్గా ప్రజలకు మేలు జరిగేది ఏమి ఉండదు దీనివల్ల. అందువల్ల వాళ్లే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అయ్యేటువంటి పరిస్థితుల్లో మన ప్రజాస్వామ్యం వస్తుంది. సో ఈ రాష్ట్రం మొత్తం మీద 242 బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలు ఉంటే ఆ కులాల్లో మొత్తం కలిపి వాళ్లకున్నటువంటి 200 కులాలే ప్రాతినిధ్యం వస్తున్నాయి. 200 కులాలు ఇంతవరకు అసెంబ్లీలో రాల. అంటే బీసీల్లో 111, ఇంకా ఇతర కులాల్లో కూడా, అంటే ఎస్సీలో కూడా కొన్ని కులాలు ఉన్నాయి, ఎస్టీలో కూడా కొన్ని కులాలు ఉన్నాయి, ముస్లింల్లో కూడా కొన్ని కులాలు ఉన్నాయి. దాదాపుగా 200 కులాలు బీసీలతో కలిపి ఇంతవరకు ఎంటర్ కాని పరిస్థితి ఎందుకు దాపురించింది అంటే ఈ రెండే రెండు కులాలు రాజ్యం ఏలటం వలన ఈ రాష్ట్రంలో ఈ రెండే రెండు కులాలకు సంబంధించి కమ్మారెడ్లు ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున 1207 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 1207 ఎమ్మెల్యేలు. అంటే బీసీలు 458 అయితే కమ్మారెడ్లు కలిపి 1207 ఎమ్మెల్యేలు అయ్యారు. అంటే వాళ్లకున్న జనాభా కన్నా బీసీల జనాభా చాలా చాలా ఎక్కువ. అదే యాదవులు గౌడ్లు కలిపితే 114 మంది అయ్యారు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు. యాదవులు గౌడ్ల జనాభా కమ్మారెడ్ల జనాభాతో సమానంగా కానీ ఎక్కువగానే ఉంటుంది.
లేదు తక్కువ ఎక్కువ ఉందంటే కులగణన చేపట్టండి, చెప్పండి ఎవరి పర్సంటేజ్ ఎంతో, ఎవరి పర్సంటేజ్ ఎంతో దాని ప్రకారం ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వండి, వాళ్ళు గెలవనివ్వండి, వాళ్ళు అసెంబ్లీలో ఎంటర్ కానివ్వండి, వాళ్ళ కులాలకు సంబంధించిన జనాలకు సంబంధించిన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి వాళ్ళకి మార్గాలను ఇవ్వండి. మీరు ఎన్నాళ్ళు వెళ్తారు ఇట్లా? అందువల్ల ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ ఈ విషయంలో బీసీలను చైతన్యపరిచే కార్యక్రమాన్ని చేపట్టింది. కులగణన చేయమని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ కూడా వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలోనే ఉంది. టీడీపీ మేనిఫెస్టోలో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఏమన్నారు? బీసీలకి స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు ఇస్తా అన్నారు. 34% రిజర్వేషన్లు ఇవ్వాలంటే క్యాస్ట్ సెన్సెస్ చేపట్టాలి. క్యాస్ట్ సెన్సెస్ చేపడితేనే అది ఎంపీరికల్ డేటా అవుతుంది. కాబట్టి మీరు ఏదన్నా జీవోలు ఇస్తే రేపొద్దున కోర్టు కొట్టివేయని విధంగా మీరు జీవోలు ఇవ్వాలంటే క్యాస్ట్ సెన్సెస్ చేయాలి. క్యాస్ట్ సెన్సెస్ చేయమంటే చేయకుండా స్కిల్ సెన్సెస్ చేస్తా ఉంటున్నారు. స్కిల్ సెన్సెస్ ఎంత చేసినా చేసినంత మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా? ఎందుకంటే మీ ఏలుబడిలో మీ కులాలకి న్యాయం జరుగుతుంది కానీ ఈ కులాలకి, బీసీ కులాలకి, వెనుకబడిన కులాలకి ఎక్కడ న్యాయం జరుగుతుంది? సెన్సెస్ ఏదో ఒక రకమైనటువంటి ప్రజలకి కంటి తూర్పు చెడుగా కనపడుతుంది, ఏదో మోడర్న్ గా మనం చేస్తున్నాం, పరిపాలన చాలా మనం డెవలప్ చేస్తున్నాం అనేటువంటి ఒక కలరింగ్ ఇవ్వడానికి పనికొస్తుంది. నిజంగా యాక్చువల్గా ప్రజలకి మేలు జరిగేది ఏమి ఉండదు దీనివల్ల. అందువల్ల.